27/2/24న ఈనాడు రామోజీరావు ఒక వార్త రాసుకొచ్చాడు. దాంట్లో మనోడేం చెప్తాడు, విశాఖ బీచ్లో కొట్టుకుపోయిన ఫ్లోటింగ్ వంతెన ఒక్క రోజులోనే తెగిపోయిందని చెప్పి పచ్చకళ్ళ సిద్ధాంతంతో ఒక వార్త రాసుకొచ్చాడు. మనోడు అంతటి దాగల వైకాపా నేతల్ని ప్రసన్నం చేసుకోవడానికి చూపించిన శ్రద్ధ పర్యాటకుల రక్షణ మీద చూపించలేదని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం మీద విషం జిమ్ముతా ఉన్నాడు. కానీ అసలు వాస్తవం ఏంటంటే మన రామోజీ చెప్తున్నట్టుగా బ్రిడ్జ్ కొట్టుకుపోలేదు, తెగిపోలేదు. నిన్న వాతావరణ మార్పుల వల్ల అలల తాకిడి ఎక్కువగా ఉండటంతో ఆ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ లోని టీ సెక్షన్ ని డిస్మాండిల్ చేసి యాంకర్ చేశారు. ఇది విఎంఆర్డీఏ అధికారుల ఆదేశానుసారం సేఫ్టీ డ్రిల్ లో భాగంగా మెయింటెనెన్స్ టీం దాన్ని డిస్మాండిల్ చేసి యాంకర్ చేసింది. కానీ మన రామోజీరావు పచ్చకళ్ళకు మాత్రం అదేదో ఊడిపోయినట్టు, కూలిపోయినట్టు, తెగిపోయినట్టు అన్ని బొంబాయి మాటలు, టపాస్ రాతలు అన్ని రాస్తా ఉన్నాడు. కావాలంటే ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ఈ టీ సెక్షన్ దగ్గర డిస్మాండిల్ చేసి యాంకర్ చేసేటప్పుడు కూడా అలల తాకిడి ఏ రేంజ్ లో ఉందో. కేవలం పర్యాటకుల రక్షణ కోసం ఆ టీ సెక్షన్ ని డిస్మాండిల్ చేసి యాంకర్ చేస్తే మన రామోజీరావుకు మాత్రం పర్యాటకుల రక్షణ మీద దృష్టి పెట్టలేదని చెప్పి ఇలాంటి పచ్చరాతలన్నీ రాస్తా ఉన్నాడు. కానీ ఈ రామోజీ లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, ఇష్టం వచ్చినట్టు విషపరాతలు రాస్తా ఉన్నాడు. సండే ఇదే ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ని ప్రారంభించినప్పుడు ఇదే ఈనాడు పేపర్లో కనీసం ఒక ముక్క, ఒక అంచులో ఎక్కడ ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ప్రస్తావనే లేదు. కానీ ఇవాళ రోజు ఏమీ జరగకుండానే జరిగిందని చెప్పేసి ఇలాంటి తప్పుడు కథనాలన్నీ రాస్తా ఉన్నాడు. మన రామోజీ రాసే ఈ రామోజీ రాతల్ని ఎవ్వడూ నమ్మకండి ప్రజలారా. ఇది ఫక్తు ఫేక్ పేపర్, దీన్ని ఎవ్వడూ నమ్మకండి.